హలో, ఫ్రేమ్లో ఎవరెవరు ఉన్నాం చెప్పుకోండి. మా మమ్మీ, పెద్ద కూతురు, నడిపి కూతురు, చిన్న చిన్న చెల్లి అనమాట.
సెకండ్
మేము ముగ్గురం అక్క చెల్లెలం. యాక్చువల్లీ మా ముగ్గురి మధ్యలో ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. ఫస్ట్ నేను, స్వప్న, సంతోష్, సరిత, స్రవంతి, సంపత్. ఎందుకు అన్ని సాలు అంటే నువ్వే చెప్పాలి.
సంతోష్ మాత వ్రతం చేసినప్పుడు నాకు ఈమె ఫోర్టీన్ ఇయర్స్ పుట్టింది. మా నాన్నగారు మొక్కుకున్నారన్నమాట, ఎవరు పుట్టినా నీ పేరే పెడతా అని. ఈ ఇంకా అందరి పిల్లలకు ఆమె పేరే సా కలిసేలాగా పెట్టాం.
ఎందుకని సార్ అంటే because of శోభ కదా.
ఎందుకన్ని సాలు అంటే because of అసలు మా ఇంట్లో మొత్తం అన్ని ఎస్లే, డాడ్ ఒక్కడే కే.
ఎస్లే కే.
డాడ్ ఒక్కడే ఖుషి.
అండ్ ఫస్ట్ థింగ్ మమ్మీకి హెల్త్ బాగాలేదు, వన్ వీక్ నుండి వైరల్ ఫీవర్ అనమాట. అందుకే మమ్మీ వాయిస్ సరిగా రావట్లేదు. ఇదిగో ఇంకా సెలైన్ పెట్టిస్తూ ఉన్నాము. వన్ వీక్ నుండి అయితే అసలు లోపల నుండి బయటికే రాలేదు, తినమన్నా తినలే, అసలు మాట్లాడనే లేదు. బట్ ముగ్గురు కూతుర్లు వచ్చి ఇట్లా కూర్చోగానే అన్నం అవసరం లేదు, మెడిసిన్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, హ్యాపీగా ఉంది.
ఏ ఈరోజు మంచిగా తిన్నా బేటా, ఈరోజు తిన్నా కూడా.
అదే చెప్తున్నా మమ్మీ. నిజానికి కొంతమంది అంటూ ఉంటారు ఏంటి అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఖచ్చితంగా ఉండాలి అప్పుడే బాగుంటుంది ఫ్యామిలీ అంటారు. కానీ ఇద్దరు అమ్మాయిలు లేదా ఇద్దరు అబ్బాయిలు, ఆ జెండర్ ఎంత బాగుంటుంది తెలుసా అంటే ఇద్దరు వాళ్ళ షేరింగ్ కదా, బాయ్స్ బాయ్స్ గర్ల్స్ గర్ల్స్.
అది ఎట్లా వస్తుంది నీకు?
అందరి గురించి నాకు తెలియదు కానీ మేమైతే మొత్తం ఫైవ్ మెంబర్స్ అండి. మొత్తం ఇంకా ఇంట్లో చిన్న ఫంక్షన్ జరిగినా పెద్ద ఫంక్షన్ జరిగినా మేము అందరం కలిసి ఉండడం. అండ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే వీళ్ళని అక్కలాగా కాదు, ఫస్ట్ థింగ్ నేను వీళ్ళకి మమ్మీ తర్వాత మమ్మీ లాగా పెంచుకున్నాను నేను వీళ్ళని. ఫస్ట్ అందరం ఒక దగ్గర ఉండగానే ఒక గిన్నెలో అన్నం
పప్పు ఆవకాయ
వేసి కలుపు,
నెయ్యి.
పాపడ మా చేతిలో పాపడాలు ఇచ్చి అందులో కూర్చొని అందరికి ఫీడ్ చేసి.
పాపడ. హలో బాబు ఇట్రా, ఆడ వీడియో నడుస్తుంది, అంతా మాట్లాడుతున్నాం. నీకు కొన్ని క్వశ్చన్స్ ఉంటే అడగొచ్చు కదా. నువ్వు ఎప్పుడు అంటావు కదా అమ్మమ్మ ఎట్లా చేసింది చిన్నప్పుడు, నిన్ను ఎక్కువ కొట్టిందా, పిన్నిని ఎక్కువ కొట్టిందా, ఎవరిని ఎక్కువ కొట్టిందని అడుగుతావు కదా బాబు, ఇప్పుడు అడుగున్నాను.
కూర్చో కూర్చో
అమ్మమ్మ ఏడిని పెట్టినా ఎక్కువ పి- అమ్మనా పిన్ని ఆ, చి- పెద్ద పిన్ని చిన్న పిన్ని?
యాక్చువల్గా మమ్మీ ఎక్కువ ఎక్కువ తన్నులు తిన్నది బేట. ఎక్కువ తన్నులు తిన్నప్పుడు మధ్యలో పిన్ని వచ్చేది, వచ్చి అది ఏం చేసేది, సైలెంట్గా వెళ్ళి సైలెంట్గా వెళ్ళి ఒక మూలకు కూర్చునేదిరా. చిన్న పెద్ద పిన్ని ఎప్పుడు తన్నులు తినలేదు, సైలెంట్గా వెళ్ళేది, తెలివిగా కూర్చునేది. ఇది వచ్చేది అరుచుకుంటా, ఇది తన్నులు తినేది. దీని బదులు ఇద్దరు తన్నులు తిన్నారు, ఎవరికి లేదు.
అయినా మా ఫైవ్ మెంబర్స్లో దీనికి ఉన్నంత తెలివి ఎవరికి లేదులే. ఇది ఫుల్ నెయ్యి తినింది చిన్నప్పటి నుండి, అందుకే తెలివి ఎక్కువేమో. కానీ వీడియో కొంచెం మీకు డిస్టర్బెన్స్ అనిపించవచ్చు because అందరు పిల్లలు ఉన్నారు. ఇదిగో చిట్టి తల్లి అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంది. కానీ ఇంకేం చేస్తాం, పిల్లల్ని అవాయిడ్ చేయలేం కదా. ఇప్పుడు వీడియో నుండి ఇటు వెళ్ళింది నిహాల్, ఇటు వెళ్ళింది చిన్న తల్లి.
నా చేతిలో ఉంది బెర్రీ. అబ్బా కొంచెం కింద కూర్చో,
ఇగో సరిత పాప అక్కడ పక్కన చూపినాన.
ఇక్కడ కూర్చో.
అవునమ్మా, మీ- మీరు ఆవటాయి ఆవటాయి పిండి అవి ఏం మాట్లాడుతున్నారా?
చిట్టి తల్లి
అవి ఏంటి ఆవటాయి? ఆ, బై- నేను సైకిల్ మీద వచ్చినప్పుడు ఆవటాయి ఆ, పిండి వంటలు అవి అని మాట్లాడుతున్నారు.
ఆ
ఆ, ఏం లేదు, ఇందాక మాట్లాడినాం కదా, అమ్మ మ్యారేజ్ కాకముందు ఏం చేస్తుండే అంటే, మ్యారేజ్ అయినాక కూడా అట్లనే అమ్మ మధ్యలో కూర్చొని ప్లేట్లో ఫుల్
ఎప్పుడు సైకిల్
ఇట్రా, come sit here Shruti, come here.
అన్నం పెట్టేసి మా ఫోర్ మెంబర్స్ని కూర్చోబెట్టుకొని మా అందరికి పాపడా ఇచ్చి సాంబార్లో పచ్చడి వేసి కలిపి అమ్మ తినిపించేది.
ఇప్పుడు అందరం ఒక్కొక్క దగ్గర ఉండేవాళ్ళం కదా. సరిత పిన్నేమో తాతమ్మ దగ్గర, అదేంటి నమినం దగ్గర ఉండేది, నేనేమో మమ్మీ దగ్గర ఉండేదాన్ని కదా.
నమ్మినాం.
చిన్న పిన్ని కూడా అప్పుడప్పుడు వచ్చేదన్నమాట. సో అందరం కలిసి వచ్చినప్పుడు నేనే తినిపించేదాన్ని అనమాట. సో అమ్మమ్మ ఇంత అన్నం వండేది,
ఫుల్ పెద్ద ప్లేట్ల ఫుల్ అన్నం, పప్పు, ఆవకాయ, నెయ్యి ఫుల్ కలిపి అందరికి ముద్దలు పెట్టేది మమ్మీ.
ఎంత నైట్ వచ్చినా సరే మా మమ్మీ నైట్ మా కోసం అన్నం వండేది. ఏం ఉన్నా లేకపోయినా అసలు ఆ డేస్ ఎంత మంచిగా ఉండేవి కదా. మటన్ కావాలి, చికెన్ కావాలి, ఇది కావాలి, అది కావాలని ఉండేది కాదు. అసలు ఒక డ్రెస్ తెచ్చుకుంటే నేను స్టిచ్ చేసి కుట్టించుకున్న తర్వాత ఒకరోజు నేను మా చెల్లి అట్లా షేర్ చేసుకునే వాళ్ళం. మా మమ్మీ చీర కట్టుకున్న తర్వాత ఇస్తే మా మమ్మీ నాకు డ్రెస్సులు కుట్టించేది. మేము మరీ చిన్నగా ఉన్నప్పుడు వన్ శారీలో మూడు ఫ్రాక్లు కుట్టించేది మా మమ్మీ. అప్పుడు వేసుకునే వాళ్ళం. ప్రతి సంవత్సరం మమ్మల్ని నాచారం తీసుకెళ్ళి అందరికి గుండ్లు చేయించేది.
Number one two three five.
అప్పటి రోజులలో అప్పటి రోజులలో అయితే ఇప్పుడు ఒక్క డ్రెస్సు ఒకలాగే ముగ్గురికి కుట్టించినా వేసుకున్నారండి. ఇప్పుడు పిల్లలు ఎవరు వేసుకుంటున్నారేమని అంటే ఏంది మేము ఏమైనా బ్యాండ్ వాళ్ళమా అని అడుగుతారు. అప్పుడు ఆ సంతోషం వేరే ఉంటుంది కదా. కానీ అందరికీ ముగ్గురికి ఒకేలాగా కుట్టించేదాన్ని, అప్పుడు వేసుకునేవాళ్ళు.
అప్పుడు వేసుకునే వాళ్ళం.
ఇప్పుడు పిల్లలతో కష్టం అండి. నేను ఆ పిల్లల్ని పెంచాను కానీ ఇప్పుడు పిల్లల్ని పెంచడం అయితే చాలా కష్టం.
మళ్ళీ
వీళ్ళ వీళ్ళందరూ ఇట్లా లొల్లి ఎక్కువ అల్లరి ఎవరు అల్లరి ఎవరు చేస్తారు?
అసలు అప్పుడు డైపర్
అల్లరి ఎక్కువ అంటే స్వప్ననే నాన్న, అల్లరి స్వప్ననే. మళ్ళీ ఇంట్లో సందడి స్వప్ననే. అన్నీ అల్లరి చేసేది, తన్నులు తినేది. మళ్ళీ అది లేకపోతే ఇంట్లో ఉండేది కాదు. ఇంకా మీ ఆవిడ ఉన్నది కదా, మీ ఆవిడ అల్లరి చేసేది కాదు కానీ అది ఏదైనా అడిగిందంటే ఇది నాకు కంపల్సరీ వస్తుంది, నీ కొడుకులాగా అనమాట, కంపల్సరీ వస్తుంది అని దానికి తెలుసు. అదేం అనకపోయేది, తన్నులు తినకపోయేది.
వీళ్ళందరూ ఇట్లా సైలెంట్ ఎవరు?
సైలెంట్ అంటే మీ ఆవిడే.
నేనే నేనే.
అంటే ఏమన్నా కావాలి అంటే అది అడిగేది కాదు డైరెక్ట్గా, అక్క ఇది కావాలక్క అని అంటే అది అడిగింది అని చెప్పి దానికి ఎట్లయినా ఇవ్వాలి అని చెప్పి నేనే నాలుగు తన్నులు తినే చెల్లికి తెచ్చి ఇవ్వాలి. అసలు ఎట్లా నేను ఎట్లా చూసుకునేదాన్ని సరిత, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఇంట్లో ఉండేది సరిత చిన్నప్పుడు.
అన్ని నాకే వచ్చినాయి.
తెలిమంతులు ఎవరు? బాగా తెలివిమంతులు ఎవరు?
తెలివిమంతులు సరిత, సంపత్.
ఓకే.
అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది సరిత.
అమాయకురాలు ఎవరు?
అమాయకురాలు చిన్న.
చిన్న
అమాయకురాలు చిన్ను.
ఓకే. బాగా కష్టపడేది ఎవరు?
అమ్మ.
కష్టపడేది అమ్మ స్వప్న.
ఆ,
సంతోష్ బాగా కష్టపడతాడు నాన్న.
బాగా సుఖపడేది ఎవరు?
సుఖపడేదంటే చిన్ననే.
ఏ ఇప్పుడు నేనే మరి
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు బేటా, చిన్నప్పటి నుంచి సుఖపడ్డది నువ్వే అందరిట్లో.
చిన్నప్పుడు చిన్నప్పుడు
ఓకే.
నిన్ను లేపకపోయేది ఎవ్వరు ఏం చేయించలేదు నిన్ను.
బాగా చదివి బాగా చదివేది ఎవరు?
బాగా చదివేది సరిత.
మొద్దు ఎవరు?
బాగా చదువు,
మొద్దు ఎవరు లేరు నాన్న, ఎక్కువ అయితే ఎవరు లేరు,
అందరం మంచినే చదువుకునే వాళ్ళం.
ఓకే.
అందరూ చదువుకున్నారు.
ఇప్పుడు నా తర్వాత సేమ్ నాలాగా
ఇంకోటి తెలుసా నాన్న, ఎవ్వరికి నేను ట్యూషన్లు పెట్టలేదు.
ఉమ్,
వాళ్ళంతా వాళ్ళు చదువుకున్నారు, ఎవ్వరికి ట్యూషన్లు పెట్టలే, ఎవరికి ఏం చేయలే, ఎవరు ఒక్కరోజు ఒక్కసారి కూడా ఫెయిల్ అవ్వలేదు, దేంట్లో ఫెయిల్ అవ్వలేదు.
ఉమ్.
అసలు అప్పుడు ఒక్క డైపర్ లేదు ఏం లేదు, అందరికీ మామూలుగానే కదా.
ఆ పార్టీ ట్రైనింగ్ అన్ని ట్రైనింగ్లో మమ్మీ ఫస్ట్.
నీ నీ అల్లరి నీ అన్నీ నాకే వచ్చినాయి.
నీకే వచ్చినాయి. అవును,
నువ్వు ఎందుకంటే మా అత్తమ్మవు కదరా, అందుకే.
అమ్మా
బాలమ్మ, మా బాలమ్మ, మా నానమ్మ పేరు పెట్టాం బాలమ్మని, బెర్రీ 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 అని చెప్పేసి. కొంచెం పోలికలు కూడా ఉంటాయి కదా, నానమ్మ పోలికలు ఉంటాయి. చిన్నప్పుడు ఫుల్ మొండి చేస్తున్నా నేను. మమ్మీ ఊరికి నాకు తిక్కు జుట్టు ఉంటుండే కదా, మమ్మీకి వచ్చి నా జుట్లు ఎక్స్పెరిమెంట్స్ అన్నీ నాకే
అవును, అన్ని డిజైన్లు వేసేయడం అన్ని.
జుట్లు డిజైన్ డిజైన్ జుట్లు
వేస్తున్నాయి. అవి గట్టి గుంజేస్తున్నాయి, నాకు అవి నచ్చక వదిలేస్తే ఎంత కొడుతుండే సరదా. ఇదల్లరి చేసినా ఇదల్లరి చేసినా ఎవరు అల్లరి చేసినా వచ్చి నన్నే కొడుతున్నా మమ్మీ. కానీ మంచిగా ఉంటుండే కదా.
తక్కువ ఎక్కువ తన్నులు తిన్నది అక్క, తక్కువ తిన్నలు తిన్నది నేనేనా?
నువ్వే.
నువ్వే అన్నయ్య సంపత్
స్కూల్ ఎక్కువ డుమ్మా కొట్టేది ఎవరు?
డుమ్మాలు ఎవ్వరు కొట్టలేదు నాన్న.
ఎవ్వరం కొట్టలే.
అందరం పడేవాళ్ళు.
స్పోర్ట్స్లో ఎక్కువ ఉండేది ఎవరు?
ఇప్పుడు మీకు అప్పుడప్పుడు క్వశ్చన్ వినిపిస్తున్నాయా మా మరిదికి? ఎప్పటి నుండో ఉన్న డౌట్స్ అన్ని దొరికిందే సందు, ఛాన్స్ పే డాన్స్ అన్న.
అంటే జనాలకు తెలవాలి కదా. నేను ఫ్యాన్స్ తరపు నుంచి అడుగుతున్నా.
ఎవరం డుమ్మాలు కొట్టలేదు.
స్పోర్ట్స్ లో అంటే అన్నయ్య బాగుండేటోడు.
అన్నయ్య ఉండేవాడు ఎన్సిసి స్పోర్ట్స్.
డాన్స్ స్కూల్లో డాన్స్ అంటే నేను మా అక్కనే.
వాడు స్పోర్ట్స్లోనే ఉండేటోడు, వేరే దాంట్లో ఉండకపో.
అయ్యయ్యో,
డ్యాన్స్ ప్రోగ్రాంలలో అయితే స్వప్న చిన్న ఉండేది ఉండేవాళ్ళు.
స్కూల్లో డాన్స్ బాగా చేయడం అని అంటే నేను సరితక్క.
మంచిగా చేసేవాళ్ళం.
అమ్మ.
అండ్ చిన్నప్పటి నుండి నేను వండి పెడితేనే, నాకు వండి పెట్టడం అంటే చాలా ఇష్టం అట్లా.
అట్లా చెఫ్ అయిపోయింది మా వదిన.
కానీ ఒక థింగ్ ఏంటంటే మనం ఏం చేద్దామన్నా, ఏం చదువుతామన్నా, ఎక్కడికి వెళ్తామన్నా అసలు ఏ రోజు మమ్మీ డాడీ మనకు రిస్ట్రిక్షన్స్ పెట్టలేదు కదా. సో అన్నీ మీకు ఇష్టం ఉన్నది చేసుకోండి, కానీ ఎవరు ఒక మాట అనకుండా ఉండాలి అని. అండ్ గుడ్ థింగ్ ఇంకోటి ఏంటి గ్రేట్గా చెప్పుకుంటాడు మా డాడీ, మస్తు ప్రౌడ్గా, మేము ఐదుగురం అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాం, వాళ్ళు ఎవరిని చూపిస్తే వాళ్ళని చేసుకున్నాం, ఇప్పుడు మొగుళ్ళు ఎట్లా చెప్తే అట్లా వింటున్నాం.
మళ్ళా అందరు అందరం సెటిల్డ్ ఇన్ హైదరాబాద్, ఇంకా అంటే అంతకంటే ఎక్కువ దూరంలో లేము.
మా డాడీ కోరిక ఏంటంటే ఐదుగురికి హైదరాబాద్లోనే సంబంధాలు చూడాలి, చూసిన తర్వాత ఇట్లా
ఉండాలి.
మళ్ళీ ముగ్గురు కూతుర్లు అత్తల దగ్గరనే ఉన్నారు.
బెట
ఆ అత్తలు కూడా మా ముగ్గురు కూతుర్లని చాలా బాగా చూసుకుంటారు, బిడ్డలలాగా చూసుకుంటారు అందరు.
మంచిగా చూసుకుంటాం. మేము ముగ్గురం వర్కింగ్ ఉమెన్సే, ముగ్గురిని వెళ్తే
పా పెద్ద పాప తెలుసు కదా, వాళ్ళ అత్తయ్య దగ్గర ఉంటుంది. చిన్న పాప, ఈ రెండో పాప కూడా వాళ్ళ అత్తయ్య సేమ్, చిన్న పాప కూడా వాళ్ళ అత్తయ్య సేమ్. ముగ్గురు కూతుర్లు ముగ్గురు అత్తయ్యల దగ్గర ఉంటారు. ముగ్గురు ఇంటికి వెళ్ళినా నా పుట్టింటికి వెళ్ళినట్టే ఉంటుంది. మేము అందరం కలిసే ఉంటామండి.
మాకు ముగ్గురు ఆడపడుచు, నాకు మా ఆయన ఒక్కడే, ముగ్గురు ఆడపడుచులు నాకు.
కానీ మా
సరితకి ఒకతే ఆడపడుచు, ఇద్దరు పెద్ద కోడలు, చిన్న కోడలు ఏమో బెంగళూరులో ఉంటుంది. చిన్న కూడా సేమ్ నాలాగే ఒకే అబ్బాయి, ముగ్గురు ఆడపడుచులు.
సేమ్ అక్కలాగే ఆడపిల్లలు ఆడపడుచు
నాకేమో ఇద్దరు అబ్బాయిలు, ఒక పాప ఒక బాబు, దీనికి ఒక పాప ప్రస్తుతానికి.
ఒకే పాప.
సో మా పెద్ద తమ్ముడికి ఒక బాబు, చిన్నోడు మొన్ననే పెళ్ళయింది, మీరు చూసారు వీడియోస్.
అదే
సో ఇట్లుంటామన్నా.
చిట్టి తల్లి, చిట్టి తల్లి వాళ్ళ మమ్మీ
ఆ.
ఇన్ జనరల్గా డాడీలు ఏం చేస్తారు, అబ్బాయిలు ఉంటే పెద్ద కొడుక్కి పెద్ద చిన్న కొడుక్కి ఫోన్ చేస్తారు.
కానీ
మన డాడీ ఏం చేస్తాడు,
పెద్ద కూతురుకు ఫోన్ చేస్తుంది.
అమ్మా బేటా.
పెద్ద
ఊ అంటే అంటే బేటా డాడీ బేటా అంటాడు ఇంకా. సో వస్తాం మేము. వచ్చిన తర్వాత మా డాడీ ఫస్ట్ నల్లి బొక్కలు వేసుకొని మటన్ తెస్తాడు, ఏది కావాలంటే అది ఫస్ట్ తీసుకొచ్చి పెడతాడు అనమాట. అందరికీ కలిపి తినిపిస్తాడు. నేనైతే వీళ్ళకి నేను తినిపిస్తాను, మా డాడీ వీళ్ళిద్దరికి కూర్చోబెట్టి తినిపిస్తాడు.
మా పెద్దక్క మ్యారేజ్ అయ్యాక అక్క వాళ్ళ అత్తమ్మని చూసుకోవడం చూసి నేను మా చిన్నక్క ఇద్దరం అనుకునే వాళ్ళం, అరే అక్క అక్క ఎలా వాళ్ళ అత్తమ్మని చూసుకుంటుందో మేము కూడా అంతే రెస్పాన్సిబిలిటీగా మా మాకు మ్యారేజ్ అయ్యాక అలాగే చూసుకోవాలని చెప్పేసి వీళ్ళిద్దరూ వాళ్ళ అత్తమ్మలు చూసుకోవడం చూసి నేను నేర్చుకున్నాను. అలాగే మా మమ్మీ వాళ్ళు కూడా ఎప్పుడు అదే చెప్పేవాళ్ళు, మీరు ఎప్పుడు అత్తమ్మ వాళ్ళని వదిలేసి ఉండొద్దు, వాళ్ళు కూడా మీరు వాళ్ళు కూడా మీకు పేరెంట్స్ లాగానే వాళ్ళతోటి ఎప్పుడు కలిసే ఉండాలి.
పేరెంట్సే, పేరెంట్స్ లా కాదు, పేరెంట్సే, వాళ్ళే పేరెంట్స్.
పేరెంట్స్ వాళ్ళని కూడా మీరు అలాగే చూసుకోవాలి, ఎప్పుడు విడిపోవాలి అనే ఆ థాటే తెచ్చుకోవద్దు, ఎప్పుడు కలిసే ఉండాలని చెప్పేవాళ్ళు మమ్మీ మమ్మీ వాళ్ళు. మేము కూడా అలాగే ఉంటాం, మాకు ఎప్పుడు ఆ థాట్ ఉండదు.
నాకు ఇప్పటికి కూడా గుర్తుంది, అందరు పేరెంట్స్ ఏం చెప్తారు, పెళ్ళయి పంపించేటప్పుడు నాకు డాడీ ఏం చెప్పిండు, అందరూ ఏం చెప్తారు, నీకేమైనా ప్రాబ్లం వస్తే నాకు కాల్ చేయబేటా, ఏమన్నా ఉంటే చెప్పు, మేము ఉన్నాము, మేము వస్తాము అని చెప్తారు ఇన్ జనరల్గా డాడీలు అయితే. కానీ మా డాడీ ఏం చెప్పిండు తెలుసా, ఏమైనా ప్రాబ్లం వస్తే ప్రాబ్లం వచ్చింది అన్న వెంటనే అమ్మా నాన్నకి ఎప్పుడు కాల్ చేయకూడదు బేటా, ఎందుకంటే ప్రాబ్లమ్ ఇక్కడ కూడా నీకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, పెళ్ళికి ముందు నువ్వు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినావు and you are strong enough ఒక ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవడానికి. ఫస్ట్ ఏం ప్రాబ్లమో ఆలోచించు, దేనికైనా సరే కొంచెం టైం పడుతుంది. ఫస్ట్ నువ్వు వెళ్ళగానే ఏదో సినిమాలో చూసినట్టు అక్కడ అంత హ్యాపీగా అయితే ఉండదు, సెటిల్ అవ్వడానికి టైం పడుతుంది. ఇంటికి పెద్ద కూతురువి, నీ తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, సో ఏదైనా వస్తే కొంచెం అడ్జస్ట్ చేసుకోబెట్ట, నీ వల్ల కాదు ఇంకా నాకు కాదు అని అనుకున్నప్పుడే అమ్మ నాన్న దగ్గరికి రావాలి, ఎందుకంటే నిన్ను చూసి చెల్లెళ్ళు నేర్చుకుంటారని మా డాడీ నాకు అట్లా చెప్పి.
ఎవరు కూడా నువ్వు వెళ్ళిపో, అక్కడ ఏమైనా ప్రాబ్లం వస్తే నేను నాకు ఫోన్ చేయి అని ఎప్పుడు చెప్పలేదు తెలుసా.
అలా ఎక్కువ చెప్పరు.
అప్పుడు నాకు డాడీ మీద ఏంది మా డాడీ ఇట్లా చెప్తున్నాడు అంటే అక్కడికి పోతే ఇంకా వీళ్ళు నాకు లేరా అని అనిపించింది. కానీ తర్వాత తర్వాత నిజంగా కూడా ఏ ఒక్క రోజు నాకు ప్రాబ్లం వచ్చినా రాకపోయినా నేను ఎప్పుడు ఫోన్ చేయకపోతుండే.
ఏ రోజు చెప్పండి
అక్కడ మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు అంటే అప్పుడు ఫోన్స్ కూడా తక్కువే నా పెళ్ళప్పుడు.
అవును.
అండ్ వచ్చినప్పుడు నేను డైరెక్ట్గా ఏం చెప్పేదాన్ని కాదు, ఎందుకంటే వచ్చే పెళ్లి తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ అంత పెద్ద ప్రాబ్లమ్స్ ఏం కాదే, కొంచెం అప్పుడు మనకి హార్డ్ అనిపిస్తుంది, కానీ తర్వాత తర్వాత మనం క్లియర్ చేసుకోవచ్చు.
అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అని అంటే, వీళ్ళు మామూలుగా ఇప్పుడు ఎవరైనా మ్యారేజ్ అయ్యాక కొంచెం ఇంట్లో వర్క్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి జాబ్ చేయకలే ఇంట్లో ఉండు అని చెప్పే వాళ్ళు ఉంటారు పేరెంట్స్. కానీ మన పేరెంట్స్ మన స్టేట్ మనకందరికి ఫైనాన్షియల్గా అంతా బాగానే ఉంది, బట్ ఎప్పుడు మనని మీరు ఇంట్లో ఉండండి పర్లేదు మ్యారేజ్ అయింది కదా అని ఎప్పుడూ చెప్పలేదు. మీరు మీది మీకు ఇండివిజువాలిటీ ఉండాలి అని చెప్పేసి చెప్పారు మా పేరెంట్స్.
అండ్ మా ఆఫీస్ నుండి మా ఆఫీసు మమ్మీ వాళ్ళ ఇల్లు దగ్గర దగ్గర ఉండేది.
జాబ్ చేయకుండా ఉండొద్దనే వాళ్ళు కాదు.
అయితే ఎప్పుడైనా మమ్మీ డాడీని చూడడానికి చూడాలనిపిస్తే వెళ్తే రా బేటా ఎప్పుడు వచ్చినావు కూర్చో అని అడుగుతారా ఎవరన్నా? లేకపోతే మా మమ్మీ డాడీ ఎప్పుడు వచ్చినావు బేటా, ఇంట్లో చెప్పినావా, అత్తమ్మకు చెప్పినావా, మీ ఆయనకు చెప్పినావా అట్లా అడుగుతుండే.
కదా కదండి. ఫస్ట్ అడిగే క్వశ్చనే అది. ఎందుకంటే అత్తమ్మకి మనము ఇప్పుడు కూతురు రాకపోతే మనం ఎట్లా ఎదురు చూస్తామో వాళ్ళ అత్తయ్య కూడా అట్లాగే కోడలు రాకపోతే ఎదురు చూస్తుంది కదా. అందుకనే ఫస్ట్ అత్తమ్మకి చెప్పినవా అమ్మ, చెప్పి వచ్చినావా అని అడగడం మన ధర్మం. తర్వాత వాళ్ళు కూడా అవును మామ, ఫస్ట్ కోపం వస్తుంది మా మమ్మీ ఇట్లా ఎందుకు అంటుంది అని. తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది, ఎందుకంటే మన స్టేజ్కి కూడా మళ్ళీ వాళ్ళు వస్తారు కదా, అప్పుడు వాళ్ళ కూతుర్లకు వాళ్ళు అట్లా చెప్తారండి. ఎందుకంటే రాను రాను కూడా మన అసలు సెల్లులు ఉన్నాయనుకో అసలు బంధాలు లేవు, బంధాలు లేకుండా ఉంటున్నారు పిల్లలు. అట్లా కాకుండా ఇప్పుడు ఈ పిల్లలు ఇట్లా చెప్పి ఇట్లా చేస్తుంటే వీళ్ళకి వాళ్ళ పిల్లలకు కూడా అర్థమవుతుంది, మా నాన్నమ్మ ఏంటి, మా మా అమ్మమ్మ ఏంటి అనేది అర్థమవుతుంది. వాళ్ళు ఇంకొకరికి చెప్పుకుంటారు. అట్లా మనతోటన్నా కనీసము ఇదవుతుంది కదండి. ఫ్యామిలీలు అంటే ఇట్లాగే ఉండాలి, మనం అడగాలి. కొన్ని రోజులు కోపం, నా కూతురు కోపం వస్తుందేమో ఎందుకు చెప్పడం అని మనం అనుకోవద్దు. ఆ తర్వాత వాళ్ళకి అర్థమైపోతుంది, అవును మా మమ్మీ ఇట్లా చెప్పింది కానీ దాని కూతురుకు అది చెప్పుకుంటుంది అట్లా.
అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు అంటే స్వప్న ప్రాబ్లమ్స్ వస్తే అమ్మ నాన్నకు చెప్పకూడదా అని చెప్తున్నావు అంటే, ప్రాబ్లమ్స్ వస్తే చెప్పాలి. ఇప్పుడు మీరు అత్తగారింటికి వెళ్ళి వాళ్ళు మిమ్మల్ని టార్చర్ చేస్తున్నారు, లైక్ డౌరీ ఇవ్వలేదు, కట్నం తీసుకురాలేదు, నువ్వు ఇది చేయలేదు అది చేయలేదు అని మిమ్మల్ని అట్లా నిజంగా ఇబ్బంది పెడితే చెప్పుకోండి. కానీ చిన్న చిన్న పొరపెచ్చలు చిన్న చిన్న మాటలు అట్లా ఎవరి దగ్గరైనా వస్తాయండి, అడ్జస్ట్ అయ్యడానికి టైం పడుతుంది అంతే అన్నమాట. సో మా మమ్మీ డాడీ అట్లా.
ఓకే.
కానీ ఎవరికైనా ప్రాబ్లం కంపల్సరీ వస్తుందండి. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు ఆ తల్లి కొడుకును పెంచుతుంది. ఒక్కసారే మన దక్కు దిక్కు రావాలి అని అనుకోవడం వైఫ్ తప్పు కదా.
అట్లని మనం కూడా ఈ అమ్మాయి వెళ్ళి కానీ నా దిక్కు ఇది అయిపోవాలనడం, వాళ్ళిద్దరికి సెట్ అవ్వాలంటే ఎలాగో సంవత్సరం రెండు సంవత్సరాలు పడుతుంది, అప్పుడు వాళ్ళు సెట్ అయిపోతారు.
ఖచ్చితంగా పడుతుంది.
ఆ తర్వాత ఇప్పుడు మా ముగ్గురు పిల్లల్ని రామ్మ రామ్మ అని నేను బతిలాడితే కానీ రారు, మా ఇండ్లే మాకు కావాలి అట్లా అయిపోయిండ్రు వాళ్ళు. అట్లా కొన్ని రోజులకు అయిపోతారు
అట్లా రావద్దని కాదు మమ్మీ, నువ్వు ఊరికే బాధపడతావు. కానీ
అంతే. కానీ హ్యాపీ బెటా, మీరు మీ ఇళ్ళల్లో ఎంత హ్యాపీగా ఉన్నారో అది కాకపోతే మా ఇంటికి రాలేదని అంతే బాధ తప్ప మీ ఇళ్ళల్లో మీరు హ్యాపీగా ఉంటే నాకు హ్యాపీయే అంతే, ఎవరికైనా అంతే
మనకు కూడా రావాలని ఉంటది, కానీ ఏం చేస్తాము,
ఆ, ఇప్పుడు రెస్పాన్సిబిలిటీస్ అక్కడ పోయినాక ఆ రెస్పాన్సిబిలిటీస్ కూడా మీరే ఇచ్చింది కదా మమ్మీ.
అంతే చేసుకోవాలి చేసుకోవాలి.
అక్కడ నుంచి రావాలంటే కొంచెం అవి కూడా
కానీ తల్లి మనసు అనేది కొట్టుకుంటుంది కదమ్మా, అంతే.
అందరూ అందరూ డెలివరీ అయిపోయిన తర్వాత నా కూతురు ఇక్కడ వచ్చి ఆరు నెలలు ఉండాలి, ఏడు నెలలు ఉండాలి, తర్వాత తీసుకుపో అని అంటారు కదా. త్రీ మంత్స్ తర్వాత హస్బెండ్కి కష్టమవుతుంది, అత్తమ్మ కష్టమవుతుంది, వెళ్ళండి అని మా పేరెంట్సే. నిజంగా వీళ్ళు మమ్మల్ని అంత స్ట్రాంగ్ చేయడం వల్లనే కెరియర్ వైజ్ అయినా పర్సనల్ ప్రాబ్లమ్స్ అసలు మాకు ప్రాబ్లమ్స్ అనిపించదు. ఇప్పుడు నేను చూస్తున్న జనరేషన్లో ఒక కూతురు ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ, అంటే ఎవరైనా లాడ్లీగానే పెంచుతారండి, ముగ్గురు కూతుర్లు కానీ ఒక కూతురు కానీ, కూతురు కూతురే. వెళ్ళిన తర్వాత అత్తగారింటికి వెళ్ళిన తర్వాత మీ అత్త ఏముండింది, నువ్వేమంట చేసినావు, మీ ఆయన ఏమన్నాడు, మీ ఆఫీస్కి ఏం కట్టించిర్రు, వాళ్ళ తండ్రి
నువ్వే వంట చేస్తే మీ అత్త ఏం చేస్తుంది ఆ మాటలు అనడం తప్పు.
వాళ్ళ అమ్మ నాన్నకి ఏం అవసరం అండి నిజంగా.
ఎందుకంటే మనం లాడుగా పెంచుతాం పిల్లల్ని కరెక్టే, కానీ ఇక్కడ మనము ఎంత స్ట్రాంగ్గా పిల్లలని పని చెప్పు చెప్పి నేర్పిస్తామో ఆ వాళ్ళు తర్వాత అదే వాళ్ళే సుఖపడతారు. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోతారు, రేపు పొద్దున వచ్చి ఒకరోజు బయట నుంచి తెచ్చుకుంటారండి, రెండు రోజులు తెచ్చుకుంటారు, మూడో రోజు అయితే వండుకోవాలి కదా. మరి అదే మీరు కష్టపడి చెప్పిండ్రు అనుకోండి, వండుకొని తింటే వాళ్ళకే సుఖము. బయట తిండి తింటే ఎన్ని రోజులు తింటామండి, పాడైపోతే హెల్త్లన్నీ. ఎందుకు మేము ఎంత బాగాలేకపోయినా మా ఐదుగురు పిల్లలకు మాత్రం వంట నేను కొట్టి నేర్పించానండి.
మేము ఫైవ్ మెంబర్స్
వీళ్ళందరికీ వంట వచ్చు, వీళ్ళ
వంట చేస్తారు.
మా మరిది చదువుతుంది,
మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ కి వంట వచ్చు. ఇది ఒకటి చాలా గ్రేట్ థింగ్. వీళ్ళు అడవిలో పంపించిన వాళ్ళు బతికేస్తారు.
మా తమ్ముళ్ళు ఇద్దరు.
ఐదుగురు పిల్లలకి వంట ఐదుగురు పిల్లలకు వంటొచ్చు. మా ఇద్దరు కోడళ్ళకు నా మా అబ్బాయిలే నేర్పించారు వంట.
అవును, నేను ఫైవ్ మెంబర్స్, నేను మా చెల్లెళ్ళు మా తమ్ముళ్ళు అందరం అంటే మా డాడీ కూడా సూపర్ వండుతాడు.
ఎంత గ్రేట్ అంటే ఇప్పుడు అమ్మ నేను మేము ఇక్కడ ఉండి అమ్మ ఒక పది మందికి వండు పెట్టా అని ఫోన్ చేస్తే నా చిన్న కూతురు వండగలుగుతుంది, నా పెద్ద కూ ఈ కూతురు వండుతుంది. ఈమె గురించి అయితే మీకు తెలిసిందే కదా.
యాభై మంది వంద మందికి వండేస్తారు.
నా పె మా పెద్ద బాబు వండుతాడు, మా చిన్న బాబు వండుతాడు, అందరూ వంట చేస్తారండి మా ఇంట్లో. అందరికీ నేను కొట్టి తిట్టి నేర్పించింది అందే. మా పెద్ద పాప ఎప్పుడు ఎందుకు అంటది కదా మమ్మీ కొట్టింది కొట్టింది అని. ఇప్పుడు ఎవరు సుఖపడుతున్నారండి చెప్పండి?
మేము ఇక్కడ ఇంత మాట్లాడుతున్నాం కదా, మా డాడీ చూడండి ఆయన లెక్కలు.
లెక్కలేసుకో.
మంచిగా ఐదుగురు సెటిల్ అయిపోయారు, ఎక్కడిదక్కడ పుర్సత్. ఏమంటావు డాడీ?
Relax mode.
అంతకంటే కావాల్సింది ఏముంది ఇంకా, అంతే కదా.
ఏడికి పోయినా ఒక్కటి గర్వంగా మేము మొత్తం ఐదుగురికి మేము చూసిన సంబంధాలే వేసుకున్నారు మా పిల్లలు, నాకు అది చాలు అంటాడు కదా.
ఐదుగురు సంబంధాలు చూసిన సంబంధాలు చేసుకున్నారు.
అరేంజ్డ్ మ్యారేజ్.
ఐదుగురు అ- అత్తలు మామలతో చాలా హ్యాపీగా ఉన్నారు. మా పిల్లలు ఇప్పుడు ఒక్క ఫోన్ చేస్తే అందరు కలిసిమెలిసి మంచిగా ఉంటారు. అంతకన్నా తల్లిదండ్రికి కావాల్సింది ఏమీ లేదండి. అంతే.
మా అత్తయ్య వాళ్ళు కూడా I mean మా కి- పిల్లల్ని చూసుకోవడం వల్లనే, వాళ్ళు సపోర్ట్ ఇవ్వడం వల్లనే మేము జాబ్స్ చేసుకుంటాం.
ముగ్గురు అత్తమ్మలు అసలు పిల్లల్ని సూపర్గా చూసుకుంటారు.
ముగ్గురు అత్తమ్మలు సపోర్ట్ చేస్తారు. ఉమ్.
అండ్ ఇట్లా ఏమన్నా కావాలి అని నోట్లో అడగడం ఆలస్యం చేసి పెట్టేస్తారు కదా.
చాలా బాగా చూసుకున్నారు.
చేస్తారు. మా అత్తమ్మ కూడా చేస్తారు.
అండ్ అందరూ సేవింగ్స్ సూపర్ అసలు మన అత్తమ్మలు.
అవును.
అది అంటే ఇది మా గురించి మేము గొప్ప చెప్పుకోవడం అని కాదు, మాది మేము డప్పు కొట్టుకోవడం అని కాదు, మా ఫ్యామిలీ గురించి జస్ట్ మేము మీతో షేర్ చేసుకుంటున్నాం అంతే. మీరు అందరూ అలా లేరు అని నేను అనట్లేదు, మేమే ఇలా ఉన్నాము, మేము గ్రేట్ అని కూడా మేము చెప్పుకోవట్లేదు. సో ఇట్లా ఉంటుంది.
కానీ అందరు అట్లా ఉండడము చాలా మంచిది నాన్న. పెళ్ళి ఇప్పుడిప్పుడు పెళ్ళి అయిన వాళ్ళైనా సరే, పెళ్ళి సెటిల్ అయిన వాళ్ళైనా సరే, పెళ్ళి అవుతుంది గొడవలు పడుతున్న వాళ్ళైనా సరే మారి మంచిగా అయిపోండి నాన్న. మీరు స్వప్నక్క కన్నా హె- ఇంకా గ్రేట్ అవుతారు, ఇంకా మంచిగా అవుతారు, చెప్తున్నా కదా.
దేనికైనా లిటరలీ కొంచెం టైం కావాలండి. ఏదైనా ఇష్యూ జరిగిన వెంటనే వెంట వెంటనే ఒకరికొకరు అనుకోకుండా కొంచెం ఎక్కడో అక్కడ వెళ్ళిపోతే.
టైం పడుతుంది, ఎవరికైనా పడుతుంది. ఇప్పుడు స్వప్నక్క, సరితక్క, చిన్నక్క వాళ్ళ అత్తయ్యలతో ఎంత హ్యాపీగా ఉన్నారో అంతకన్నా హ్యాపీగా ఉంటారు మీరు.
సెటిల్ అయితే
అయినా ఇప్పుడు మారిపోయింది లడ్డు, నా జనరేషన్కి నీ జనరేషన్కి చిన్న జనరేషన్కి ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ మంచిగా ఉంటారు కదా అత్త కోడళ్ళు అందరూ.
అవును అవును అవును.
అసలు అప్పట్లో మీ దానికి మా దానికి అట్లా ఎంత చేంజ్ అయిపోయింది కదా మమ్మీ.
చేంజ్ అయినారు. జనరేషన్ జనరేషన్కి డిఫరెన్స్.
నువ్వు ఈ వేరే వ- ఇప్పుడు అమ్మాయి ఒక ఇంటికి వెళ్ళింది అంటే అది నీ ఇల్లు నాన్న. త- పుట్టిల్లు ఎప్పుడు నీ ఇల్లు కాదు, అది నీ ఇల్లు.
వీళ్ళు ఎప్పుడు ఇట్లనే అంటారు.
పుట్టిల్లు పుట్టిల్లే. మీ ఇంటికి వచ్చిన మా ఇల్లు మీ ఇల్లు అంటారు. నువ్వు ఎక్కడ దానివి? అక్కడ దానివే, ఇక్కడ దానివి కాదు. పుట్టగానే అంటారు ఆడపిల్ల అని. అక్కడ నువ్వు సరిగ్గా చూసుకున్నావు అనుకున్నానా, నీకు ఇక్కడ కూడా గౌరవం పెరుగుతుంది. అన్నదమ్ములు కూడా అమ్మో వచ్చింది చెల్లి అట్లా చూస్తారు. నువ్వు ఎప్పుడు ఏ ఇది ఎప్పుడు ఇక్కడే ఉంటుంది అన్నట్టు చూస్తారు. ఎందుకు నాన్న వద్దు, అట్లా చూడు.
అయినా మీ చిన్నప్పుడు ఫన్నీ మూమెంట్స్ ఏమైనా చెప్పండి.
చిన్నప్పుడు పింక్ కలర్ చూసినప్పుడు నాకు ఒక్క మూమెంట్ ఏం గుర్తొస్తుంది అంటే, మా మమ్మీ నాకు మా మా మామ కోసం పెళ్లి కోసం నాకు పింక్ కలర్ ఫ్రాక్ కొనింది. అది evening seven o'clock reception అయితే నేను ఫైవ్ ఓ క్లాక్ నేను వేసుకుంటా నేను వేసుకుంటా అని చెప్పి మమ్మీతో అప్పటికి కొట్టింది ఇప్పుడు వద్దు అని. అయినా సరే నేను వేసుకుంటా వేసుకుంటా వెంకిమమ్మ పెళ్ళికే నువ్వు చాలా చిన్న ఉన్నావు, వేసుకుంటా వేసుకుంటా అని చెప్పి ఫైవ్ ఓ క్లాక్ వేసుకుంటా, బయటికి పోవద్దు ఆడొద్దు డ్రెస్ ఖరాబ్ అయితే నీకు మళ్ళీ దెబ్బలు పడతాయి అంటే ఏ నేను ఆడతా అని చెప్పి పోయి మొత్తం రోడ్డు మీద రింగా రింగా తిరిగిండే, నా కళ్ళు తిరిగినాయి, వెళ్ళి మోరిలో పడితే పందుందా.
ఉమ్.
మొత్తం డ్రెస్ మొత్తం బురద బురద అయింది. ఆల్రెడీ పంది ముళ్ళు గుచ్చుకున్నాయి నాకు, ఫుల్ దెబ్బలు తగిలినాయి. లోపలికి వచ్చినాక మమ్మీ వంగబెట్టి కొట్టింది చూడే, అది కొట్టింది కొట్టింది వేరే డ్రెస్ వేయచ్చు కదా, రిసెప్షన్ మొత్తం అదే డ్రెస్.
అయ్యో
ఓ.
నీకు గుర్తులే ఎంత కొట్టింది తెలుసా లడ్డు.
ఆహా.
ఆల్రెడీ పడ్డా, నడుంకి దెబ్బ తగిలింది, మళ్ళీ కొట్టి రిసెప్షన్ మొత్తం అదే డ్రెస్ వచ్చిన వాళ్ళందరూ చెప్పింది పంది మీద పడ్డది పంది మీద పడ్డది.
అయ్యో
పడ్డే సరిపోయినా.
అట్లా ఎట్లా మళ్ళీ ఏదన్నా దెబ్బ తగిలితే మమ్మీ దెబ్బ తగిలిందని వస్తే ఆయింట్మెంట్ పెడతారా, ఎందుకు కొట్టవని ఇంకా గట్టి కొడుతున్నాయి సార్.
నెక్స్ట్ నీ ఫన్నీ మూమెంట్ ఏంటి సార్ చెప్పు.
నేను
ఫన్నీ మూమెంట్ కాదు ఇది, ఊరుకురికి దుక్కు దుక్కు పడుతుంది, ఏడిపోయినా పడుతుంది, వేరే వాళ్ళు వచ్చే వరకు లెగనే
లేకపోతుండే అసలు. ప- ప- కూర్చొనే ఉంటుండే నాన్న, కిందనే కూర్చుంటుండే.
ఏడ పడతా
వాళ్ళు వచ్చి లేపే వరకు అట్లే లేవకపోతుండే అసలే.
ఇగో అక్కడ కూర్చుంటది, దానికి దెబ్బ తగులుతుంది, పడుతుంది కదా, పడుతుంది అట్లనే కూర్చుంటే వేరే వాళ్ళు వచ్చి లెగపాలి. ఇన్ కేస్ ఎవరైనా పాస్ అవుతుంటే అప్పుడు దాన్ని అంటే వచ్చి లేపండి అని నాయిస్ అప్పుడు లేప లేచేది. ఇదేమో ఇదేమన్నా అడిగిందనుకో మమ్మీ మేము ఏమి ఇవ్వలేదనుకో, రాత్రి తొమ్మిది కానీ పది కానీ పన్నెండు కానీ పొద్దున్న నాలుగు
ఆ మంచం కార్నర్కి ఇట్లానే కూర్చొనే ఉంటుండే.
అది నిద్రపోదు, మమ్మల్ని నిద్రపోనియదు.
నిద్రపోనివ్వదు.
దాంట్లో అదొక కాన్సెప్ట్.
ఆ, ఎంత లాక్కొని పడుకోబెట్టినా మళ్ళీ అక్కడికే వెళ్ళి కూర్చునేది.
సంతోష్ ఏమో
ఆ పాపే మమ్మీ
సంతోష్ ఏమో వాడు అలిగిండంటే బాత్రూంలో పోయి రానే రాడు, వాడిది ఒక క్యారెక్టర్. సంపత్ ఏమో ఇక వాడు మాట్లాడనే మాట్లాడు.
మాట్లాడు,
మనుషులతోటే మాట్లాడాడు,
ఇప్పుడు కూడా అంతే
అలిగిండంటే మాట్లాడు వాడు.
అలిగిండంటే మాట్లాడాడు.
ఒక్కొక్కరు ఒక్కొక్క ఫైవ్ మెంబర్స్ Five characters.
ఉమ్. ఈమె ఏ- అమ్మ వాళ్ళ దగ్గర ఆ, నాలుగో తరగతి వరకు అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నది. అయితే ఈమె సమ్మర్లో ఇక్కడ ఇక్కడికి వచ్చేది అనమాట.
నేను సమ్మర్ హాలిడేస్కి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని.
మేము అప్పుడు చేగుంటలో ఉండేవాళ్ళం.
స్కూల్ ఇంకేమో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో.
అక్కడ బోన్మీటా డబ్బా బాక్స్ తీసుకొస్తే ఆ బోన్మీటా మొత్తం ముగ్గురు అక్క చెల్లెళ్ళు కలిసి బోన్మీటా మొత్తం కలిపి లిక్విడ్ లాగా కలిపి ఐస్ ఫ్రిడ్జ్లో పెట్టి ice cream చేసి మొత్తం ఆ ఉన్న పిల్లలందరికీ మంచిగా వంచి పెట్టేవాళ్ళు.
ఫ్రిడ్జ్లలో పెట్టుకొని ice cube ice cream.
తెల్లవారు చూస్తే బోన్మీటా ఉండదు, ఏమి ఉండదు. అట్లాంటి పనులు చేసేవాళ్ళు.
నువ్వు తింటుండే నువ్వు తింటుండే వాళ్ళిద్దరు తింటుండే చుట్టుపక్కల అందరు తింటుండే,
చెల్లి చెల్లి రా, చెల్లి రా, హైదరాబాద్ నుంచి వచ్చింది మా చెల్లి, రా చెల్లి రా అని చెప్పి ఇంకో మీకు ఐస్ క్రీమ్ చేసిన అని చెప్పి ఇచ్చేది అందరికి.
వీళ్ళందరు తింటుంటేనే ఆ డబ్బా అయిపోయినందుకు మనకి నన్ను ఒక్కదానే కొడుతుండే. అట్లా అన్నీ
మళ్ళీ అక్క వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి నా పక్కన కూర్చొని ఇట్లా ముట్టుకుంటే, ఏ ముట్టుకో మా చెల్లి హైదరాబాద్ నుంచి వచ్చింది ముట్టుకో అంటుండే.
అసలు బాగుండేవా డేస్. అట్లా మా మీ ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye.